ఎవడు శోకమునకు లొంగిపోడో, ఎవడు ఉత్సాహంతో ఉంటాడో వాడు మాత్రమే కార్యాన్ని సాధించగలడు. జై శ్రీరామ్. శ్రీరామ కథ అరవై ఎనిమిదవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. రావణాసురుడు పడుకున్న ఆ మందిరంలో గోడలకి కాగడాలు పెట్టుబడి ఉన్నాయి. ఆయన పడుకున్న తల్పము బంగారంతో చేయబడింది. అక్కడ పడుకున్న స్త్రీలు ధరించిన ఆభరణములు ఎర్రటి బంగారంతో చేయబడినవి. రావణాసురుడు పెట్టుకున్నవి బంగారంతో చేయబడిన ఆభరణములు. గోడలకి ఉన్న కాగడాలు నుండి వస్తున్న కాంతి అక్కడ ఉన్న స్త్రీల ఆభరణాల నుండి వస్తున్న కాంతితో కలిసి ఏదో మండిపోతోందా అస్పష్టంగా ఒక ఎర్రటి కాంతి ఆ ప్రదేశాన్ని ఆవరించింది. అక్కడ వెలుగుతున్న కాగడాలు అటు ఇటు కదలకుండా అలాగే నిలబడి వెలుగుతున్నాయి. ఆ కాగడాలను చూస్తుంటే జూదంలో ఓడిపోయిన కానీ ఇంటికి వెళ్లకుండా పక్కవాడి ఆటని దీక్షగా చూస్తున్న జూదర్లా ఉన్నాయి. అక్కడ పడుకున్న స్త్రీలు ఒకరి మీద ఒకరు చెయ్యి వేసుకుని ఒంటి మీద వస్త్రం సరిగ్గా లేకుండా పడుకుని ఉన్నారు. అందరి ముఖాలు పద్మాల్లా ఉన్నాయి. అలా కొన్ని వేల స్త్రీలు మదవిహ్వలులై రావణాసురుడితో కామోపభోగాన్ని అనుభవించి విశేషమైన మద్యపానాన్ని చేసి మత్తెక్కి బడలి నిద్రపోతున్నారు. అక్కడ ఉన్న వేల స్త్రీలు తక్కువ జాతిలో జన్మించిన వారు కాదు, ఎవరు సౌందర్యం తక్కువైన వారు కారు, ఇంతకు ముందు వేరొక పురుషుడితో పొందినవారు కారు, నడువడి తెలియని వారు కారు. వీళ్ళందరూ రావణుణ్ణి కోరుకుని వచ్చినవారు. రావణుడు పడుకున్న తల్పం బంగారంతో చేయబడింది. దానికి వైడూర్యాలతో మెట్లు కట్టబడి ఉన్నాయి. పడుకుని ఉన్న రావణుడికి చామరం వేస్తున్న ఉత్తమమైన స్త్రీలు చామరలో చామరంలోకి అనేక రకములైన పరిమళ ద్రవ్యాలను చేర్చి జాగ్రత్తగా వీస్తున్నారు. ఆ తల్పం మీద ఉత్తమమైన పరుపు మీద రావణుడు పడుకుని ఉన్నాడు. హనుమంతుడు రావణుణ్ణి తల్పం దగ్గరగా వెళ్తే రావణుడి రోమ కూపాల నుండి కొడుతున్న బ్రహ్మ తేజస్సు ఎన్ చేత హనుమంతుడు అవతలికి తొలగ తోడ తోయబడ్డాడు. అప్పుడు హనుమంతుడు దూరంగా వెళ్ళి ఒక వేదిక మీద నుండి రావణుణ్ణి చూస్తే ఆకాశంలో వెళ్ళిపోతున్న ఒక నల్లటి మబ్బు భూమి మీదకి దిగిపోయి తల్పం మీద పడుకుంటే ఎలా ఉంటుందో రావణుడు అలా ఉన్నాడు. ఆయన పెట్టుకున్న కుండలములు ప్రకాశిస్తున్నాయి. ఆయన అనుభవించిన సుఖం చేత, తాగిన మద్యము చేత తిరగడు పడుతున్న ఎర్రటి నేత్రములతో ఉన్నాడు. అరమోడ్పు కన్నులతో, సగం మూసిన కన్నులతో, పెద్ద చేతులతో ఉత్తమమైన వస్త్రములు కట్టుకుని నిద్రపోతున్నాడు. దేవేంద్రుడి వాహనమైన ఐరావతం తన దంతములతో కుమ్మితే ఏర్పడిన గాయములు రావణుడి శరీరం మీద కనబడుతున్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు తన చక్రం చేత కొట్టబడిన ఏర్పడిన మచ్చలు ఉన్నాయి. దేవేంద్రుడు తనే వజ్రాయుధం చేత కొట్టినప్పుడు తగిలిన దెబ్బలు కనపడుతున్నాయి. ఆ రావణుడు బాగా బలిసిన భుజాలతో ఉన్నాడు. ఆయన చేతిగోళ్లు ఎర్రటి కాంతితో మెరిసిపోతున్నాయి. ఆయన ఆ తల్పం మీద పడుకుని ఉన్న పాములా ఉన్నాడు. ఆయన చేతులు పరిమళలా ఉన్నాయి. ఆయన చేతులకి ఉన్న వేళ్ళు రెండు ఐదు తలల పాముల్లా ఉన్నాయి. తరువాత హనుమంతుడు అక్కడ పడుకుని ఉన్న స్త్రీలను వెతికాడు. అక్కడ పడుకుని ఉన్న స్త్రీలలో ఒక ఆమె మృదంగాన్ని గట్టిగా పట్టుకుని పడుకుంది, ఒక ఆమె వేణువుని పట్టుకుని నిద్రపోతుంది, ఒక ఆమె వీణని వాయిస్తూ నిద్రపోతుంది, ఒక ఆమె పక్కనే ఉన్న స్త్రీని పట్టుకుని నిద్రపోతుంది అన్నమాట. అంటే అందరూ సంగీత విద్వాంసులు అలా రావణుణ్ణి గా భావించి ఉన్నారు. అక్కడ ఒక స్త్రీ ఒంటి మీద ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ సరిగ్గా లేదు. కానీ అలా పడుకున్న స్త్రీలందరినీ హనుమంతుడు చూసుకుంటూ వెళ్ళాడు. రావణుడికి కొంత దూరంలో బంగారు తల్పం మీద అపారమైన సౌందర్యవతి అయిన ఒక స్త్రీ పడుకుని ఉంది. ఆవిడ రావణుడి భార్య అయిన మండోదరి. ఆవిడని చూడగానే ఈవిడ సీతమ్మ అని హనుమంతుడు అనుకుని తన భుజాలను కొట్టుకుని తోకని ముద్దు పెట్టుకుని విచిత్రమైన పాటలు పాడి పిల్లి మొగ్గలు వేసి గెంతులు వేసి స్తంభాల పైకెక్కి కిందకి దూకి తన కోతి బుద్ధిని బయట పెట్టుకున్నాడు. కొంతసేపటికి ఆయన అనుకున్నాడు, మా అమ్మ సీతమ్మ రాముడు పక్కన లేనప్పుడు ఇటువంటి పట్టుపుట్టం కట్టుకుని పక్కన రావణుడుండగా ఇంత హాయిగా నిద్రపోతుందా? అరరే, నా బుద్ధి ఎంత వైషవ్యాన్ని పొందింది, ఈమె సీతమ్మ కాదు అనుకుని ముందుకి సాగిపోయాడు. అక్కడ నుండి ముందుకు వెళ్ళిన రకరకాలైన బంగారు పాత్రలు, వెండి పాత్రలు, మణిమాణిక్యాలు పొదిగిన పాత్రలు, పువ్వుల నుండి తీసిన సురా, పళ్ళ నుండి తీసిన సుర, తేనె నుండి తీసిన సుర, సురలు మధురమైన వాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. అక్కడే తాగేసిన పాత్రలు, సగం తాగి కింద పడేసిన పాత్రలు, స్త్రీ పురుషులు ఒకరి మీద ఒకరు ఉండరాని విధంగా మత్తులో పడి ఉన్నారు. హనుమంతుడు వాళ్ళందరినీ చూసుకుంటూ ముందుకు వెళ్ళాడు. అప్పుడు ఆయన అందరూ ఆహారం తీసుకునే ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ నెమళ్ళ, కోళ్ల, మేకల, గొర్రెల, అడవి పందుల అలా రకరకాలైన పదార్థాలు ఉన్నాయి. హనుమ ఆ పాత్రలన్నింటినీ వెతికాడు. మళ్ళీ పుష్పక విమానంలోకి వెళ్ళి అందులో వెతికి కిందకి దిగుతూ అనుకున్నాడు, ఈ లంకా పట్టణం అంతా వెతికాను, ఇందులో వెతకని ఇల్లు లేదు. ఇక్కడ గంధర్వ, యక్ష, కిన్నెర స్త్రీలు, రాక్షసులు కనపడుతున్నారు. కానీ సీతమ్మ తల్లి జాడ కనిపెట్టలేకపోయాను అని బాధపడ్డాడు.
కానీ వెంటనే ఎవడు శోకమునకు లొంగిపోడో, ఎవడు నిరంతరం ఉత్సాహంతో ఉంటాడో వాడు మాత్రమే కార్యాన్ని సాధించగలడు. అందుకని నేను శోకమునకు లొంగను, మళ్ళీ సీతమ్మను అన్వేషిస్తాను, మళ్ళీ ఈ లంకాపట్టణం అంతా వెతికేస్తాను అని ఉత్సాహాన్ని పొంది లంకాపట్టణం అంతా వెతికి కూర్చున్నాడు. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఇంత లంకాపట్టణాన్ని నాలుగు అంగుళాలు కూడా వదలకుండా నేను వెతికాను, అయినా నాకు సీతమ్మ దర్శనం కాలేదు. బహుశా ఒంటి మీద వస్త్రం లేని స్త్రీలను ఎందరినో ఈ లంకాపట్టణంలో నేను చూశాను. అందువల్ల నా యందు ధర్మమునకు లోపం వచ్చిందా? నేను వెతుకుతున్నది సీతమ్మని, ఆమె ఒక స్త్రీ. అందువలన ఆమెని వెతుకుతున్నప్పుడు సీతమ్మో కాదో అని ఆ స్త్రీల వంక చూశాను. ఆ స్త్రీలని అలా చూశాను, కానీ నా మనసునందు ఎటువంటి వికారము కలగలేదు. నాకు ఎవరూ గుర్తులేరు, నేను పవిత్రంగానే ఉన్నాను అని హనుమంతుడు తన మనసులో భావన చేసి, నేను సీతమ్మ దర్శనం చెయ్యలేకపోయాను, ఇప్పుడు నేను వెనక్కి వెళ్తే అక్కడ ఉన్న వానరాలు నన్ను సీతమ్మను దర్శనం చేశావా అని అడుగుతారు. నాకు సీతమ్మ జాడ తెలియలేదు అని చెప్తాను. సీతమ్మ జాడ తెలియకుండా వెనక్కి వెళ్తే సుగ్రీవుడు చంపేస్తాడని అందరూ ప్రాయోపవేశం చేస్తారు. నేను వెళ్ళి ఈ మాట సుగ్రీవుడికి చెప్తే మిత్రుడైన రాముడికి సహాయం చేయలేకపోయానని సుగ్రీవుడు ప్రాణం వదిలేస్తాడు. ఉన్న స్నేహితుడు కూడా వెళ్ళిపోయాడని రాముడు కూడా ప్రాణం వదిలేస్తాడు. రాముడు లేనప్పుడు లక్ష్మణుడు ఉండడు. అప్పుడు అక్కడున్న వానర కాంతలందరూ ప్రాణాలు వదిలేస్తారు. తదనంతరం వానరులందరూ మరణిస్తారు. ఈ వార్త అయోధ్యకి చేరి కౌసల్య, కైకేయి, సుమిత్ర, భరతుడు, శత్రుఘ్నుడు మరణిస్తారు. తర్వాత అయోధ్యలో అందరూ మరణిస్తారు. నేను పట్టుకెళ్ళి వార్త వల్ల ఇంతమంది మరణిస్తారు. ఈ వార్తని నేను తీసుకువెళితే ఎంత, వెళ్ళకపోతే ఎంత? బహుశా రావణుడు సీతమ్మని తీసుకువస్తున్నప్పుడు ఆయన ఒడిలో కొట్టుకుంటున్న సీతమ్మ జారి సముద్రంలో పడిపోయి ఉంటుంది. కాదు కాదు, సీతమ్మ అంత పిరికిది కాదు. ఒక పాన్పు చేరడం లేదని రావణుడే సీతమ్మని ముక్కలు ముక్కలుగా కోసి ఫలహారంగా తినేసి ఉంటాడు. కాదు కాదు, కాముకుడైన వాడు తాను కామించిన స్త్రీని సంహరించడు. లేకపోతే రాక్షసులు సీతమ్మని తినేసి ఉంటారు. కాదు కాదు, రావణుడు కామించిన స్త్రీని తినగలిగే ధైర్యం రాక్షసులకు ఉండదు. రాముడికి సీతమ్మ జాడ తెలియకూడదని రావణుడే అమ్మని ఎక్కడో దాచి ఉంటాడు. కాబట్టి నిద్రపోతున్న రావణుడి పది తలలు గిల్లేసి వాడి మృతకళేబరాన్ని రాముడి పాదాల దగ్గర పడేస్తాను, లేదా ఈ లంకని పెళ్ళగించి పట్టుకుపోతాను. కాదు కాదు, సీతమ్మ జాడ చెప్పలేనప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళటం ఎందుకు? అందుకని నేను అసలు వెనక్కి వెళ్ళను. సీతమ్మ జాడ దొరికేందుకు వానభ్రష్టుల్లాగా ఉంటాను, లేదా అగ్నిలోకి ప్రవేశిస్తాను, లేదా నీటిలోకి ప్రవేశించి శరీరాన్ని వదిలేస్తాను అనుకున్నాడు.
కానీ ఆయన వెంటనే ఛీ, మరణించటం ఏమిటి, ఆత్మహత్య మహాపాపం, మళ్ళీ ఉత్సాహాన్ని పొంది వెతుకుతాను అనుకున్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.